నమస్తే, welcome to our channel. Bihar politics Telangana వైపు మల్లుతూ ఉన్నాయి. సో ఎందుకంటే రీసెంట్ గా జరిగిన సిచ్యువేషన్ చూసుకుంటే బీహార్ కి సంబంధించిన పొలిటీషియన్ Prashant Kishor ఎవరైతే ఉన్నారో, సో ఈయన తెలంగాణకి సంబంధించిన ముఖ్యమంత్రి Revanth Reddy గారిని ఛాలెంజ్ చేయడం జరిగింది. నేను మిమ్మల్ని ఓడించి చూపిస్తాను అని ఒక ప్రముఖ ఇంటర్వ్యూలో. సో ఎందుకు ఈ ఛాలెంజ్ చేశారు? అసలు తెలంగాణ వచ్చి తెలంగాణ ముఖ్యమంత్రిని, అది Revanth Reddy గారిని ఓడించాల్సిన అవసరం ఆయనకి ఏముంది? సో అలాగే Revanth Reddy గారు కూడా హట్ అయిన సందర్భం మనకు కనిపిస్తుంది. సో ఎందుకు ఆయన హట్ అయ్యారు? సో ఈ మధ్య ఏం జరిగింది, అసలు ఎలాంటి డిస్కషన్స్ జరిగినాయి, సో ఒకరిపైన ఒకరు ఎలాంటి వెపన్స్ యూజ్ చేసుకున్నారు, మాటల యుద్ధం ఏం జరిగింది అన్నది, తెర వెనక ఏం జరిగింది, తెర ముందు ఏం జరిగింది, అసలు ఏంటి పొలిటికల్ డిస్కషన్ అనే దాని గురించి ఈరోజు మనకి వివరించడానికి ఈరోజు మనతో పాటు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సో ఏంటి సార్, అంటే పొలిటికల్ గా బీహార్ పాలిటిక్స్ తెలంగాణ వైపు మల్లుతా ఉన్నాయి, ఆ రాజకీయ నాయకులు ఇటువైపు ఛాలెంజ్లు విసరడం ఏంటి? సో ఎందుకు అసలు అంటే Revanth Reddy గారిని ఎందుకు టార్గెట్ చేసినట్టుగా మనకి కనిపిస్తుంది, అసలు ఏంటంటారు?
అంటే జనరల్గా Revanth Reddy నెగిటివ్ కారణాల వల్ల పాపులర్ అవుతున్నాడు ఇండియా వైజ్. అంటే అల్లు అర్జున్ విషయంలో పాపులర్ అయ్యాడు.
అవును.
అట్లా అంటే నెగిటివ్ కారణాలు అంటాం దీన్ని, పాజిటివ్గా కాకుండా. అంటే Revanth Reddy ఏదో తెలంగాణకు బాగా చేస్తున్నాడనో ఇంకోటి ఆ కారణాల వల్ల నేషనల్ లెవెల్లో పాపులర్ కాకపోయినా నెగిటివ్ కారణాల వల్ల పాపులర్ అవుతున్నాడు. అది at the at the end of the day popularity is good only. కాబట్టి రేవంత్ రెడ్డికి ఆ రకంగా తీసుకున్నప్పుడు ఇప్పుడు నేషనల్ లెవెల్లో పబ్లిసిటీ వస్తుంది. అయితే ఇక్కడ Prashant Kishor ఒక ప్రతిజ్ఞ చేశాడు, నిజంగానే ప్రతిజ్ఞ చేశాడు ఆయన. ఆ ప్రతిజ్ఞ ఏంటంటే రేవంత్ రెడ్డిని నెక్స్ట్ టైం ఓడిస్తాను అని చాలా ఎమోషనల్గా మాట్లాడాడు. నేను ఆ ఇంటర్వ్యూ చూశాను, టైమ్స్ నౌలో ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ. మామూలుగా ఆయన అంత పర్సనల్గా తీసుకొని ఎమోషనల్ అవ్వడం నేను చూడలేదు. చాలా పర్సనల్గా తీసుకొని ఎమోషనల్గా మాట్లాడాడు. దానికి కారణం ఏమి అనేది చూసినప్పుడు Revanth Reddy గతంలో కేసీఆర్ది కేసీఆర్ డిఎన్ఏ బీహార్ది, నా డిఎన్ఏ తెలంగాణది అన్నాడు.
ఓకే.
రెండవది, ఇక్కడ బీహార్ ఐఏఎస్ ఐపీఎస్లకి వ్యతిరేకంగా కూడా Revanth Reddy కామెంట్లు చేశాడు. అది కాకుండా ఈ మధ్య మొన్న మన రాహుల్ గాంధీది అక్కడ ఒక యాత్ర జరిగింది కదా, ఓటు చోరీ యాత్ర, ఓటు చోరీకి వ్యతిరేకంగా యాత్ర చేశారు. ఆ యాత్రలో ఆయన తన మద్దతు ఇచ్చే సీఎంలు ఎవరైతే ఉన్నారో ఇటు స్టాలిన్ కానీ ఇటు రేవంత్ రెడ్డిని కానీ అక్కడికి తీసుకెళ్ళాడు. దీనికి కారణం ఏంటంటే బీహారీ వాళ్ళు ఎక్కువ మంది సౌత్ ఇండియాలో వచ్చి పనులు చేస్తున్నారు. తెలంగాణలో కానీ తమిళనాడులో కానీ బీహార్ వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళు ఓట్లు అక్కడ ఉంటాయి కాబట్టి దీ ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అనేది ఒకటైతే, రెండోది బీహార్లో కూడా తన బలాన్ని ప్రదర్శించుకోవడం కోసం అక్కడ కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపడం కోసం కూడా వీళ్ళని తీసుకెళ్ళాడు. సో Revanth Reddy సహజంగానే మంచి మాటకారి, బాగా మాట్లాడగలడు. రెండోది ఉట్టి సొల్లు కాకుండా డేటాతో మాట్లాడగలడు. రేవంత్ రెడ్డికి ఆ క్వాలిటీస్ ఉన్నాయి. అలాగే బీహార్లో కూడా ఆయన మంచిగా హిందీ కూడా బాగా వచ్చు కాబట్టి Revanth Reddy మంచిగా మాట్లాడాడు, సక్సెస్ అయింది అక్కడ. ఇప్పుడు అక్కడ కూడా ఆయన మాట్లాడిన దాన్ని ఇప్పుడు దీన్ని ఎలా కౌంటర్ చేయాలనేది Prashant Kishorకి వచ్చి పడిన సమస్య. ఎందుకంటే రాహుల్ గాంధీ ఈ యాత్ర తర్వాత మంచి మద్దతు రాహుల్ గాంధీకి అక్కడ పెరిగింది. రాహుల్ గాంధీ, ఆ తేజస్వి యాదవ్ ఇద్దరు జరిగిన సభల్లో ఎక్కువగా యూత్ వచ్చారు.
ఉమ్.
మామూలుగానే అక్కడ యాదవాస్ అండ్ ముస్లిమ్స్ ఈ కూటమి వైపు ఉన్నారు, రాహుల్ ఇండియా కూటమి వైపు ఉన్నారు. ఇప్పుడు జనరల్గా యూత్ పా పార్టిసిపేషన్ అనేది బాగా పెరిగింది. జనరల్గా ఏంటంటే యూత్ అంతా కూడా ఇటు చిరాగ్ పాస్వాన్కి ఇటు Prashant Kishorకి బలంగా ఉంది యూత్లో. ఇప్పుడు దాన్ని బ్రేక్ చేస్తున్నారు వీళ్ళు వెళ్ళి. అక్కడ అతనికి కొంత ఇబ్బంది అయింది. ఎవరికి?
ఉమ్.
Prashant Kishorకి. ఎందుకంటే Prashant Kishorకి క్లియర్గా తెలుసు నేను అధికారంలోకి రాలేనని, కానీ కింగ్ మేకర్ స్థాయికి రావచ్చు. రేపు పొద్దున ఏమన్నా ఇక్కడ ఇబ్బంది అయితే హంగుగానే ఇలాంటిది ఏమన్నా ఏర్పడితే నేను ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాను, లేదు పవన్ కళ్యాణ్ లాగా రేపు పొద్దున డిప్యూటీ సీఎం కూడా అవ్వచ్చు.
వచ్చేటట్టుంటే
ఆ యాంగిల్లో ఆయన ఉన్నాడు Prashant Kishor ఆలోచన అది.
ఉమ్.
దానికి బ్రేక్ పడేట్టుగా ఉంది ఇప్పుడు. ఈ బ్రేక్ పడే దాంట్లో స్టాలిన్ ఒకడు, ఇక్కడ మన రేవంత్ రెడ్డి ఒకడు ఇబ్బంది కలిగిస్తున్నారు. సో వీళ్ళని అటాక్ చేయాలి. వీళ్ళని అటాక్ చేయాలంటే అతనికి దొరికిన పాయింట్ ఏంటంటే బీహార్లో స్టాలిన్ అండ్ వీళ్ళ ఎఫెక్ట్, మళ్ళీ వీళ్ళు వెళ్తారు కదా ఎలక్షన్ ముందు కూడా వీళ్ళు వెళ్ళి ప్రచారం చేస్తారు కాబట్టి ఈయన్ని అక్కడ బ్యాట్ చేయాలి బీహార్లో.
అవును. ఉమ్.
బీహార్ రాష్ట్రాన్ని, బీహార్ ప్రజల్ని దారుణంగా అవమానించాడు రేవంత్ రెడ్డి అనేది అక్కడ ప్రొజెక్ట్ చేస్తే ఆ నెరేటివ్ వెళ్తే వీళ్ళ ఎఫెక్ట్ని తగ్గించవచ్చు.
ప్రొజెక్ట్ చేయాలి.
అది అతనికి ఉండే పొలిటికల్ స్ట్రాటజీ. అతను నేను ఇందాక వేరే వీడియోలు చెప్పిన బిహేవియరల్ ఎకనామిక్స్ని క్షుణ్ణంగా చదివిన వ్యక్తి. ఓటర్స్ని కన్జ్యూమర్స్ లాగా ట్రీట్ చేసి వీళ్ళ మైండ్ని ఎలా మార్చాలనే దాంట్లో ఆయన ఎక్స్పర్టైజ్. ఆయన అనేక మంది సీఎంల్ని గెలిపించడానికి, సీఎంలు చేయడానికి ఆయన ఇటు ఆంధ్రాలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, వెస్ట్ బెంగాల్లో కావచ్చు, ఇవన్నీ ట్రై చేశాడు.
ఉమ్.
ఇక్కడ కూడా యాక్చువల్గా కేసీఆర్ ఆయన్ని పిలిపించాడు, కానీ కేసీఆర్కి ఆయనకి కుదరలేదు. ఎందుకంటే ఈయన ఒక ముప్పై నలభై మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చమని Prashant Kishor సలహా ఇచ్చాడని చెప్తారు.
ఉమ్.
కేసీఆర్ నేను అది వినలే. కేసీఆర్ ఏంటంటే నేనే పెద్ద పొలిటికల్ స్ట్రాటజిస్ట్ అనుకుంటాడు కదా, నిజం కూడా.
అవును.
సో ఈ వీడొచ్చి నాకేం చెప్తే ఏదో చూశాడు, ఏమన్నా చెప్తాడేమో అని. ఇతనికి కని నచ్చినట్టుగా అతను ఏం చెప్పకపోయేసరికి ఆ మీటింగ్ ఎండ్ అయిపోయింది.
ఉమ్.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఫ్యాక్టర్ని అక్కడ బీహార్లో లేకుండా చూసుకోవడానికి ప్లాన్ చేశాడండి. అంత తప్ప ఆయన ఏం పర్సనల్గా వాళ్ళకేం పర్సనల్ వ్యవహారాలు ఏమి ఉండవు ఇక్కడ.
ఉమ్.
అతనేదో బీహార్ని ఎవరైనా అంటే అతనేం హర్ట్ అయ్యేది ఏమి ఉండదు, అంత సీన్ లేదు. కానీ అలా ప్రొజెక్ట్ చేస్తారు, ఒక బీహారీ వాళ్ళని అన్నారు.
అవును.
ఇక్కడ రేవంత్ రెడ్డిది కూడా తప్పు ఉంది. బీహార్ ఒక రాష్ట్రం, అది ఆ రాష్ట్ర ప్రజలందరినీ ఇక్కడ మన సౌత్ ఇండియాలో ఈ ప్రాబ్లం ఉంది.
అవును.
ఆంధ్రాలో కూడా మాట్లాడతారు, జగన్ మాట్లాడతాడు, చంద్రబాబు మాట్లాడతారు, జగన్ వచ్చి బీహార్ చేశాడని తెలుగుదేశం వాళ్ళు అనేకసార్లు విమర్శించారు, ఆంధ్ర రాష్ట్రాన్ని బీహారంగా మార్చాడు జగన్ అని. ఇప్పుడు జగన్ కూడా కూటమి వచ్చి బీహార్గా మార్చిందని వాళ్ళు మాట్లాడతారు. అంటే బీహార్ అనేది ఒక అనాగరిక స్టేట్ అన్నట్టుగా మనకందరికీ, మనం చూడకపోతే బీహారు బీహార్ ఘోరంగా ఉంటుందేమో, అక్కడ అంతా చంపుకుంటుంటారేమో, ఇలాంటి ఒక నెరేటివ్ని కల్పించి బీహార్ ప్రజలకి ఒక రకమైన అన్యాయమే చేస్తున్నారు.
ఉమ్.
ఇమేజ్ డిస్ట్రక్షన్ అనేది character assassination, character of the state of the people, ఆ పి బీహారీ ప్రజల క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం అనేది తెలుసో తెలియక మన వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు. Revanth Reddy కూడా అదే పని చేశాడు.
ఉమ్.
ఇప్పుడు ఆ ఆ రకంగా ఆయన మా ఆయన ఉద్దేశం వెనక ఏదున్నా కూడా Prashant Kishor మాటలు మాత్రం కరెక్టే. ఎందుకంటే మీరు ఒక రాష్ట్రం, మేము ఒక రాష్ట్రం, మీరు మా రాష్ట్రాన్ని అవమానించడం కరెక్టా అనేది ఆయన అడుగుతున్నాడు. ఆయన ప్రశ్న హేతుబద్ధమైంది, అది మనం మార్చుకోవాలి.
అవును.
మనం బీహార్ని ఒక ఎగ్జాంపుల్ లాగా చూపించి బీహార్ అనేది వెనకబాటుది, బీహార్ అనేది మూర్ఖంగా ఉంటారు వాళ్ళు, అందరూ చంపుకుంటుంటారు అన్న పద్ధతి అది ఎప్పుడో పాత వ్యవహారం. సినిమాల్లో కూడా బీహార్ నుంచి గుండాలు దిగడం ఇవన్నీ చూపిస్తుంటారు.
అవును.
అంటే ఒకప్పుడు రాయలసీమ ఇలాగా వీళ్ళకి అదేంటంటే ఒక ప్రాంతాన్ని అవమానించడం. కాబట్టి Prashant Kishor మాటల్లో వాస్తవం ఉంది. Revanth Reddy టైం కూడా ఇచ్చాడు మార్చుకో. నిజానికి Revanth Reddy ఆయన ఆత్మవిమర్శ చేసుకొని నేను అలా మాట్లాడడం తప్పే, బీహారీ ప్రజలను అవమానించే నా ఉద్దేశం కాదు, మేము అలవాట్లు అలా చెప్పడం తప్పే అనేది కానీ చెప్పుంటే ఆయనకి నిజంగా మంచిదే ఉండేది.
వచ్చుండుండేది.
కానీ మరి ఆయన ఇగో తీసుకున్నాడా ఏం తెలియదు, కానీ ఈయనేమీ చేయలేదు. దాంతో ఆయన ఇప్పుడు ప్రతిజ్ఞ చేశాడు.
ఉమ్.
ప్రతిజ్ఞ చేయడం అంటే ఆయన నిజంగా ఓడిస్తాడు అనేది కాదు, ఈయన ఇమేజ్ని బీహార్లో దెబ్బతీయడం అనేది ఆయన ప్రధాన టార్గెట్.
ఉమ్.
ఓడించాలనుకుంటే కూడా రేపు పొద్దున మళ్ళీ బీఆర్ఎస్తో కలిస్తే ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ఇబ్బంది. ఎందుకంటే ఆయన పొలిటికల్ స్ట్రాటజిస్టు, చేయగలడు.
అవును.
కానీ పొలిటికల్ స్ట్రాటజీ స్ట్రాటజిస్ట్గా ఉండడం వేరు, నువ్వే పొలిటీషియన్గా మారడం వేరు. అది ఇప్పుడు ఆయనకు అర్థమైంది. ఆయన పొలిటీషియన్గా ఉండి చాలామంది అంటారు ఆయనకు అంత ఒక సీఎంను గెలిపించి సీఎంను ఓడించే స్థాయి ఉంటే ఆయనే అక్కడ సీఎం అవ్వచ్చు కదా బీహార్లో, రేపొద్దున పీఎం అవ్వచ్చు కదా అంటే దాని లాజిస్టిక్ దాని వ్యవహారాలు వేరు. అంటే మనం ఎవరినో గెలిపించడం వేరు, మనమే లీడర్గా ఉండి గెలవడం వేరు.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు చాలా స్క్రిప్ట్ రైటర్ ఉంటాడండి, స్క్రిప్ట్ ఎలా రాయాలో బోధించడం వేరు, నువ్వే స్క్రిప్ట్ తీసి హిట్ చేయడం వేరు.
అవును. దాన్ని ఎక్స్ప్లెయిన్ చే అవును.
అంత మాత్రం నువ్వు తీయలే కాబట్టి నువ్వు స్క్రిప్ట్ రైటర్గా బోధించడానికి పనికిరావు అంటే టీచర్ వేరు. ఒక పోయిటరీ ఎలా రాయాలో టీచ్ చేయొచ్చు, కానీ పోయిటరీ ఆయన రాయకలేకపోవచ్చు.
ఉమ్.
కాబట్టి అలాగే ఇది కూడా పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా ఉండడం వేరు, పొలిటీషియన్గా ఉండడం వేరు.
ఉమ్.
సో ఆ తేడా ఆయనకు కూడా తెలుసు. కాబట్టి తెలిసే ఆయన పరిమితుల్లో ఆయన పనిచేసుకుంటూ వెళ్తున్నాడు. కొంతవరకు ఖచ్చితంగా ఆయన పరిమిత విజయాన్ని అయితే అక్కడ సాధిస్తాడు.
బీహార్లో.
ఉమ్,
కాకపోతే ఇక్కడ కూడా ఆయన గట్టిగా పూనుకొని రేపు బీఆర్ఎస్తో ఇక్కడ కలిసి చేయగలిగితే కొంతవరకు రేవంత్ రెడ్డికి ఇబ్బంది అయితే కలిగించగలడు. ఓడిస్తాడో లేదో తెలియదు. ఆ ఒక్క ఫ్యాక్టర్ వల్లనే Revanth Reddy ఓడిపోడు. Revanth Reddy పెర్ఫార్మెన్స్ అనేది ప్రధానం. రెండోది ప్రతిపక్షాల మధ్య కూడా ఇక్కడ ఏంటంటే మూడు ముక్కలాట కాబట్టి ఓట్లు కూడా మూడు ముక్కల్లో చీలిపోతాయి.
ఉమ్,
సో దీంట్లో రేవంత్ రెడ్డిని కూడా అంత తక్కువ అంచనా వేయ వేయలేము. ఇవన్నీ రేవంత్ రెడ్డికి కూడా ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయన చాలా జాగ్రత్తగానే చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఇంత ఐక్యంగా పార్టీని నడుపుకుంటున్న సీఎం ఇంకొకటి లేడు. ప్రతి సీఎంకి భయంకరమైన, రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళకి భయంకరమైన వ్యతిరేక శిబిరాలు ఉండేవి.
ఉమ్,
అది లేకుండా Revanth Reddy చక్కగా చేసుకెళ్తున్నాడు. అంత వ్యతిరేక శిబిరాలు ఏవి ఇక్కడ గట్టిగా లేవు. ఒకరిద్దరు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటూ మాట్లాడడం తప్ప బలమైన శిబిరం, యాంటీ శిబిరం లేదు Revanth Reddy.
ఉమ్, అవును.
అందులో సక్సెస్ అయ్యాడు. అట్లాగే రాహుల్ గాంధీ కూడా ఈయనకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు. రాహుల్ గాంధీ సబ్జెక్టివ్ రీజన్స్ రాహుల్ గాంధీకి ఉండొచ్చు. ఏదేమైనా ఆయనైతే పార్టీ పరంగా స్ట్రాంగ్గా ఉన్నాడు. ఇప్పటి వరకైతే రేవంత్ రెడ్డికి పెద్ద దారుణమైన వ్యతిరేకత ఏమి లేదు. ఒకవేళ ఎంతన్నా వ్యతిరేకత ఉంటే దాన్ని క్యాష్ చేసుకునే పరిస్థితులు బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ కానీ లేవు. వాళ్ళకున్న ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి.
ఉమ్,
కాబట్టి ఈ కండిషన్లో ఆయన ప్రతిజ్ఞ అనేది నెరవేరుతుందా లేదనేది మనం చూడాలి.
ఉమ్,
బట్ ఆయన ఉద్దేశం రేవంత్ రెడ్డిని ఓడించడం అనేది ఉద్దేశం కాదు, అది ప్రకటించాడు అంతే.
అవును.
ఆయన అసలు ఉద్దేశం Revanth Reddy ఫ్యాక్టరీని బీహార్లో చేయాలి. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీఎం చేశాడు కాబట్టి దాన్ని రాహుల్ గాంధీకి కూడా అంటగట్టాలి.
ఉమ్,
రాహుల్ గాంధీ ఖండించలేదు కాబట్టి రాహుల్ గాంధీ బీహార్ ప్రజల్ని తన ముఖ్యమంత్రి ద్వారా అవమానించాడు అన్న ఒక నెరేటివ్ని కాంగ్రెస్ క్యాంటీగా Prashant Kishor బిల్డప్ చేస్తున్నాడు.
క్రియేట్ చేయాలి. ఉమ్, ఉమ్,
అందులో భాగమే అది. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా ఏంటంటే అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకుడు కన్నయ్య కుమార్ కూడా రేవంత్ రెడ్డిని మూర్ఖుడు, తెలివి తక్కువవాడు, బీహార్ గురించి ఎలా మాట్లాడాడు అనేది విమర్శించాడు. అది ఇప్పుడు అది కూడా వైరల్ అయింది.
అవును.
మేబీ Prashant Kishor ఫ్యాక్టరీని తగ్గించడానికి నేను ఇందాక వేరే వీడియోలు చెప్పినట్టు మనమే మన ప్రతిపక్షంగా ఉంటే అవతలవాడికి ఛాన్స్ లేదు కాబట్టి ఆయన మాట్లాడి ఉండే అవకాశం కూడా ఉంది.
అవును. ఉమ్, ఉమ్. సో అంటే మీరేమంటారు సార్ ఇప్పుడు? అంటే మనకి పార్టీల పరంగా తీసుకుంటే కాంగ్రెస్ అంటే రేవంత్ రెడ్డికి ఈయన సవాల్ విసరడం సంగతి వెనుక ఏదైనా ఒకవేళ బీఆర్ఎస్ హస్తం కానీ, అంటే వీళ్ళు Prashant Kishor ఒక్కటి అవ్వడం కానీ ఆ ప్లానింగ్ ఏమైనా ఉండే ఛాన్స్ ఉంది అంటారు? ఎందుకంటే బీహార్ పాలిటిక్స్ లోనే ఏమైనా బీఆర్ఎస్ ఎంటర్ అవ్వడానికి అంటే వాళ్ళు ఏమైనా అక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
లేదండి, వీళ్ళకి ఇక్కడ అదేదంటారు, ముందు ఇల్లుని చక్కబెట్టుకునే పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు. కవిత ఫ్యాక్టరీ ఒకటి ఇబ్బంది ఉంది, కేసీఆర్ యాక్టివ్గా రావట్లేదు రాజకీయాల్లోకి.
అంతే అంటారు. ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇక్కడేమో who is the leader, next leader ఎవరు, హరీష్ రావా క్వశ్చన్ మార్క్ ఉండిపోయింది, కన్ఫ్యూజన్ ఉంది కేడర్లో.
అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. ఉమ్,
సో కాబట్టి వీళ్ళు వెళ్ళి ఇంకెక్కడ ఏమి చేయలేని పరిస్థితి. రెండోది వీళ్ళు కే ఇప్పటికిప్పుడు ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళు ఏం చేసే పరిస్థితి లేదు.
ఉమ్,
దాన్ని ఏమైనా ఉపయోగించుకోవడానికి Prashant Kishor వీడియోల్ని వీళ్ళు వైరల్ చేయొచ్చు తప్ప అంతకంటే వీళ్ళు కూడా దాన్ని ఎట్లా చేస్తారు? Revanth Reddy బీహార్ వాళ్ళని అవమానించాడు అనేది కదా పాయింట్.
అవును.
దాన్ని వీళ్ళు బీహార్ వాళ్ళని అవమానించొద్దు అనేది ఇక్కడ ఏం మాట్లాడతారు? ఇక్కడే వాళ్ళకి ఏం పెద్ద ఉపయోగం లేదు. కాకపోతే రేవంత్ రెడ్డికి ఓటిస్తాడు అన్న అంశాన్ని వీళ్ళు కొంత తీసుకెళ్తారు.
రియాక్షన్ తీసుకెళ్తారు.
అంతకంటే
సో Revanth Reddy రియాక్షన్ ఏముంది ఇప్పుడు? అంటే ఆయన రెస్పాండ్ అవ్వలేదు,
Revanth Reddy ఇప్పటివరకు అయితే దీని మీద రియాక్ట్ రావలేదు, సైలెంట్గా ఉన్నాడు. మరి ఏమవుతాడనేది చూడాలి. మేబీ Revanth Reddy అవ్వాలి, ఎందుకంటే అవుతాడు కూడా. ఎందుకంటే ఆయన మళ్ళీ బీహార్కి వెళ్ళాలి, ఎన్నికల్లో పాల్గొనాలి, రెండోది కాంగ్రెస్ కూడా ఇబ్బంది కాబట్టి వాళ్ళు దీన్ని ఎలా మనం డీల్ చేయాలి దీని అనేది Revanth Reddy వాళ్ళు కూడా డిస్కస్ చేసుకోవచ్చు. వాళ్ళకు కూడా సునీల్ కనుగోలు స్ట్రాటజిస్టు, గతంలో కూడా సునీల్ కనుగోలే రేవంత్ రెడ్డికి చేశాడు. ఇంకొక మాట కూడా చెప్పాడు Prashant Kishor, బీహార్ వాళ్ళంతా పనికిమాలిన వాళ్ళు అయితే నా దగ్గరికి మూడు సార్లు ఎందుకు వచ్చాడు Revanth Reddy, ఢిల్లీకి వచ్చి నాకు పని చేయమని అడిగాడు కదా అన్నాడు. నీకెందుకు వచ్చాడంటే నువ్వు బీహారా వెస్ట్ బెంగాల్ అని కాదు, నువ్వు ఒక ప్రొఫెషనల్ డబ్బులు ఇస్తే పని చేస్తావు కాబట్టి నీ దగ్గర నేను డబ్బులు ఇస్తాను రా అని అడిగాడు. తప్పేముంది Revanth Reddy అడగడంలో? ఎవరైనా అడుగుతారు, నువ్వు షాప్ ఓపెన్ చేసి కూర్చున్నాక ఎవడైనా వచ్చి నీ షాప్లో కొనుక్కుంటాడు కదా, నువ్వు నిన్నోటి షాప్ ఓపెన్ చేయమన్నాడు కాబట్టి అది వేస్ట్ మాట Prashant Kishor అన్నది.
అవును, కొనుక్కుంటాడు.
ఆయన బీహార్ను అవమానించారనేది వ్యాలిడ్ పాయింట్, అక్కడ మనందరం కూడా నేర్చుకోవాలి.
అవును. సో అంటే అదే స్టేట్ ని అవమానించడం అన్నది ఒక ఏదో కుంపట్లాగా రాజేసి ఏదైనా చేద్దాము అనే ఎక్స్పెక్టేషన్ ఆయనకుంది.
అది కొంతవరకు పనిచేస్తుంది Prashant Kishorకి, అంతకంటే ఆయన కూడా పని పనిచేయదు.
బట్ సో లాంగ్ టర్మ్ అది పనిచేసే ఛాన్స్.